మామా, అన్నం తింటా పెట్టుకోరానా?
ఆ, అన్నమా?
ఆ.
ఈరోజు ఆ ఇంట్లో ఏం తింటలేము, బయటికి వెళ్ళి తినాలి ఈరోజు మొత్తం.
అవునా?
ఆ, మొత్తం బయటనే ఈరోజు, ఇంట్లో ఏం వద్దు, అస్సలు వద్దు.
మరి రెడీగానా?
రెడీగా పోదాం.
మరి నువ్వు?
నేను కూడా జల్దీ రెడీ అవుతాను, అదే ఉంది ప్యాంట్ షర్ట్.
సరే మరి తొందరగా రెడీ అయితే.
రెడీగా.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
మామ రెడీ అయినా పోదామా?
ఆ, నేను కూడా రెడీ అయినా. సరే, వాటర్ బాటిల్ తీసుకుంటా, నేను బయట ఉంటుందా.
సరే మామ. మామ ఈడేం చేస్తున్నావు? పోదాం పనాడు, లేట్ అవుతుంది.
ఏడికి పోదాం? ఏడికి లేట్ అవుతుంది? బయటికి అంటే బయటికి వచ్చి కూర్చుని తిందామన్నా.
ఏం మాట్లాడుతున్నావురా?
బాటిల్ ఒకటే పట్టుకొని ఊపుకుంటూ వచ్చినావు, ఊపుకుంటూ వచ్చినావు. ప్లేట్లు గిలాసులు అన్నం అన్ని తీసుకొని రాపోయి ఈడ కూర్చొని తిందాం.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
కర్రె ముఖమోడ ఎప్పుడు అంతే, కర్రె ముఖమోడ ఎప్పుడు అంతే. వేస్ట్ గాడు ఎక్కడ.